నమస్తే, V2 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ప్రజా సంకల్ప యాత్ర ప్రారంభమై 3 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో srikalahasti లో ప్రత్యేక కార్యక్రమాలు. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పాదయాత్ర. కరోనా వైరస్ నేపథ్యంలో ఈ ఏడాది కేదారి గౌరీ వ్రతం ఏకాంతంగా నిర్వహించాలని తీర్మానం. కోవిడ్ నిబంధనల మేరకు నిర్ణయం తీసుకున్నామన్న ఈవో పెద్దిరాజు. srikalahasti పట్టణంలో కొనసాగుతున్న కమిషనర్ శ్రీనివాస్ ఆకస్మిక తనిఖీలు. కొత్తపేట గాండ్ల వీధి, సంత మైదాన ప్రాంతాలను పరిశీలించిన కమిషనర్. ముఖ్యమంత్రి జగన్ ప్రారంభించిన ప్రజా సంకల్ప యాత్రకు సరిగ్గా నేటికి 3 సంవత్సరాలు పూర్తి. ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడు పేరుతో 10 రోజుల ప్రత్యేక కార్యక్రమాలు ప్రారంభించిన వైసీపీ పార్టీ. ముఖ్యమంత్రి జగన్ అధ్యక్షతన సమావేశమైన ఆంధ్రప్రదేశ్ కేబినెట్ జనవరి 1 నుంచి ఇంటింటికి రేషన్ బియ్యం పంపిణీకి ఆమోదం తెలిపిన మంత్రిమండలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి 3 ఏళ్లు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని srikalahasti పట్టణంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని వైఎస్ఆర్ విగ్రహం నుంచి మిట్టకండ్రిగ వరకు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాదయాత్ర చేశారు.
వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పాదయాత్ర నిర్వహించారు. పాదయాత్ర జరిగి 3 ఏళ్లు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కార్యక్రమాలు జరిగాయి. ఇందులో భాగంగా srikalahasti లో కూడా వైసీపీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విగ్రహానికి పాలాభిషేకం, పూజలు జరిగాయి. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ఆ తర్వాత పాదయాత్రగా పట్టణంలో మిట్టకండ్రి వరకు ప్రదర్శన చేపట్టారు. ఏపీ సీడ్స్ కూడల్లో మానవహారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పవిత్ర, బాలకృష్ణయ్య, లోకేష్ యాదవ్, ప్రభాకర్ రెడ్డి, హేమభూషణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఈ నెల 15వ తేదీ కేదారి గౌరీ వ్రతం జరగనుంది. దీపావళి సందర్భంగా గౌరీ వ్రతం ఆలయంలో నిర్వహించడం ఆనవాయితీగా ఉంది. అయితే కరోనా వైరస్ కారణంగా ఉత్సవాన్ని ఏకాంతంగా నిర్వహిస్తామని ఈవో పెద్దిరాజు తెలిపారు. కరోనా కారణంగా ఏకాంతంగా నిర్వహించడానికి నిర్ణయం తీసుకున్నామని భక్తులు సహకరించాలని ఆయన కోరారు. దీపావళి సందర్భంగా జరిగే నోములను కేదారి గౌరీ వ్రతం అంటారు. ఈ వ్రతానికి srikalahasti నుంచే కాకుండా సమీప గ్రామాల నుంచి కూడా వేలాది మంది మహిళా భక్తులు విచ్చేసి వ్రతం చేయించుకుంటారు. అయితే కోవిడ్ వల్ల ఉత్సవాన్ని ఏకాంతంగా నిర్వహించనున్నారు. srikalahasti మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రోజుకొక ప్రాంతంలో పర్యటించి సమస్యలు తెలుసుకుంటున్నారు. ప్రజలకు అవగాహన కల్పించడమే కాకుండా అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించాలని సిబ్బందికి సూచించారు.
srikalahasti మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి శ్రీనివాస్ అనేక చోట్ల పర్యటించారు. సమస్యల పట్ల అవగాహన పెంచుకుంటున్నారు. అంతేకాకుండా పలు ప్రాంతాలు పర్యటించడమే కాకుండా ప్రజలతో మమేకమవుతున్నారు. సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు. పట్టణంలో కొత్తపేట, గాండ్లవీధి, సంత మైదానం తదితర ప్రాంతాల్లో కమిషనర్ పర్యటించారు. పారిశుధ్య నిర్వహణపై ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అంతేకాకుండా మురుగు కాలువల నిర్వహణపై సమీక్షించారు. తహసీల్దార్ ఆఫీసుకు సమీపంలో ఉన్న మంచినీటి ట్యాంకుకు పరిశీలించి నిర్వహణ గురించి అడిగి తెలుసుకున్నారు. ట్యాంకులను తరచూ శుభ్రం చేయాలని అధికారులను ఆదేశించారు. అనుమతి లేకుండా భవన నిర్మాణం జరుగుతున్న తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంటి యజమాని పిలిపించి అనుమతులు ఎందుకు తీసుకోలేదంటూ ప్రశ్నించారు. అనుమతి లేకుండా భవన నిర్మాణం చేస్తే వారిపై చర్యలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు. అంతేకాకుండా సచివాలయ సిబ్బందికి అవగాహన కల్పిస్తే అనుమతి లేకుండా భవన నిర్మాణాలు జరగవని తెలిపారు. కొన్ని దుకాణాల్లో ప్లాస్టిక్ కవర్లు విక్రయించడంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. ఒక దుకాణం యజమాని మందలించారు. మరోసారి ప్లాస్టిక్ కవర్లు విక్రయిస్తే దుకాణాలు మూసివేస్తామని హెచ్చరించారు. ఆయనతో పాటు AE Lalitha, sanitary inspector Srinivasulu కూడా పర్యటించారు.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఈరోజు భక్తుల రద్దీ కొంతమేరకు తగ్గింది. శనివారం నుంచి మంగళవారం వరకు భక్తుల సంఖ్య ఓ మోస్తారుగా ఉంది. బుధవారం నుంచి తగ్గుముఖం పట్టింది. ఈ రోజు తెల్లవారుజాము నుంచి ఆలయంలో దర్శనాలు కొనసాగుతున్న భక్తుల సంఖ్య మాత్రం స్వల్పంగా ఉంది. బుధవారం 3688 మంది భక్తులు ఆలయానికి రాగా 724 రాహుకేతు పూజలు జరిగాయి. గురువారం 3598 మంది రాగా అమ్మవార్లను దర్శనం చేసుకోగా 779 రాహుకేతు పూజలు జరిగాయి. ఈ రోజు మధ్యాహ్న సమయానికి 700 రాహుకేతు పూజలు జరిగాయి. 2000 మందికి పైగా భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. రాత్రి 8 గంటల వరకు దర్శనాలు కొనసాగాయి. ఇస్రో రేపు నెల్లూరు జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి PSLV C-49 ఉపగ్రహాన్ని ప్రయోగించనుంది. ఉపగ్రహ ప్రయోగం సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయించారు ఇస్రో ఉన్నతాధికారులు. ఈ రోజు ఉదయం ఇస్రో ఉప కార్యదర్శి ఆధ్వర్యంలో శాస్త్రవేత్తలు శ్రీకాళహస్తీశ్వరాలయానికి విచ్చేశారు. ఉపగ్రహ నమూనాకు స్వామి అమ్మవార్ల ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేయించారు. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో పెద్దిరాజు ఆధ్వర్యంలో అధికారులు, సిబ్బంది వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేయించారు. తర్వాత దక్షిణామూర్తి సన్నిధిలో తీర్థ ప్రసాదాలు అందజేశారు. PSLV 49 ఉపగ్రహ ప్రయోగం విజయవంతం కావాలని శాస్త్రవేత్తలు ప్రార్థన చేశారు. srikalahasti పట్టణంలో పానగల్లో ఉన్న జంషలేష్ పీర్ దర్గాలో ఈరోజు ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. మిలాద్ ఉన్నబీని పురస్కరించుకుని దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. దర్గా నిర్వాహకులు అహ్మద్ బాబా ఫరీద్ ఆధ్వర్యంలో పూజలు చేశారు. అంతేకాకుండా అన్నదానం కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దర్గా కమిటీ సభ్యులు రమేష్ బాబు, రాజేశ్వరరావు, శరవణ్ కుమార్, శరత్ బాబు తదితరులు పాల్గొన్నారు. నాగలాపురం మండలం సురుటుపల్లిలోని పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం అధ్యక్షుడిగా మునిశేఖర్ రెడ్డి రోజు ప్రమాణ స్వీకారం చేశారు. దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా రెండోసారి నియమితులైన మునిశేఖర్ రెడ్డి ఆలయ ఆవరణలో జరిగిన ప్రమాణ స్వీకారంలో పాల్గొన్నారు. పార్టీ నాయకుడు సునీల్, దేవస్థానం అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండోసారి ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా నియమించినందుకు పంచాయతీరాజ్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు ఆయన్ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
కరోనా మహమ్మారి ఇంకా పూర్తిగా పోలేదు. రెండో దశ ప్రారంభమైందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచిస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో పాఠశాలలు తిరిగి ప్రారంభమయ్యాయి. ఉపాధ్యాయులు, విద్యార్థులు కరోనా బారిన పడుతున్నారు. srikalahasti ప్రాంతంలో నిన్న ఒక ఉపాధ్యాయుడు మృత్యువాత పడ్డాడు.
రాష్ట్రంలో పాఠశాలలు తిరిగి తెరుచుకున్నాయి. సుదీర్ఘ విరామం తర్వాత పాఠశాలలు తిరిగి తెరుచుకున్నా కరోనా భూతం మాత్రం పోలేదు. srikalahasti కి చెందిన 15 మంది ఉపాధ్యాయులకు కరోనా సోకినట్టు తేలింది. దీంతో విద్యార్థులకు కూడా కరోనా సోకే ప్రమాదం ఏర్పడింది. తాజాగా ఒక ఉపాధ్యాయుడు కన్నుమూశాడు. బుచ్చినాయుడు కండ్రిగ మండలం గోవిందప్పనాయుడు కండ్రిగ మండల పరిషత్ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న దినేష్కు కరోనా వ్యాధి సోకడంతో చెన్నైలో ఆసుపత్రిలో చేర్పించారు బంధువులు. చికిత్స పొందుతూ ఆయన కన్నుమూశారు. srikalahasti పట్టణంలో దక్షిణ కైలాస్ నగర్లో కాపురం ఉంటున్నాడు. ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. కరోనా తగ్గుముఖం పట్టిందని నిర్లక్ష్యంగా ఉండకుండా ఉపాధ్యాయులు, విద్యార్థులు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది.
గత 4 రోజులుగా స్కూలు రన్ అవుతుంది. ఆ రన్ భాగంలో ఇప్పటి వరకు ఎటువంటి కోవిడ్ కేసు మాకు తారసపడలేదు. అదేవిధంగా టీచర్లు ఒక్కరు మాత్రమే పాజిటివ్ వచ్చింది. వాళ్ళు కూడా హోమ్ ఐసోలేషన్ పంపించడం జరిగింది. ఇప్పటి వరకు మేము ప్రతిరోజు మార్నింగు, ఈవినింగ్ శానిటైజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కోవిడ్ నిబంధనలు పూర్తిగా పాటిస్తూ ఆల్మోస్ట్ మా స్కూల్ పిల్లల్ని మా యొక్క టీచింగ్ స్టాఫ్, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా మాకు సపోర్ట్ ఇచ్చడం వల్ల ఎటువంటి సమస్యలు రావడం లేదు. నేను పత్రికా ముఖంగా తెలియజేస్తాను.
srikalahasti మండలం అక్కుర్తి గ్రామానికి సమీపంలో గోపాలకృష్ణపురంలో చర్చి నిర్మాణం వివాదాస్పదమైంది. అనుమతి లేకుండా నిర్మించిన చర్చిని తొలగించాలని అధికారులను డిమాండ్ చేశారు స్థానికులు. అధ్యక్షుడు సుబ్బిరామిరెడ్డి, సభ్యుడు రమేష్ బాబు ఈరోజు కాలనీలో పర్యటించి స్థానికుల అభిప్రాయం తెలుసుకున్నారు. ఇంటి స్థలానికి కేటాయించిన భూమిలో చర్చి నిర్మాణం చేశారని అభ్యంతరం తెలిపారు. వెంటనే తొలగించాలని, లేకుంటే శాంతి భద్రతల సమస్య వస్తుందని హెచ్చరించారు. 200 కుటుంబాలు ఉన్నప్పటికీ హిందూ ఆలయం లేకపోవడం విచారకరమని టీటీడీ అధికారులు స్పందించి ఆలయాన్ని నిర్మించాలని కోరారు. అనుమతి లేని ప్రాంతాల్లో చర్చిలను నిర్మిస్తున్నారని అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం నిన్న ముఖ్యమంత్రి జగన్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి పలువురు కేబినెట్ మంత్రులతో పాటు సీఎస్ నీలం సాహ్నితో పాటు పలువురు రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు పాల్గొన్నారు. రాష్ట్రంలో చోటు చేసుకున్న పరిణామాలను ఈ సమావేశంలో చర్చించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు సీఎం జగన్.
జనవరి 1వ తేదీ నుంచి ఇంటింటికి రేషన్ బియ్యం పంపిణీ చేపడతామన్నారు సీఎం జగన్. నిన్న సీఎం జగన్ అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సీఎంతో పాటు పలువురు కేబినెట్ మంత్రులు, రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు పాల్గొని విధానపరమైన పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మచిలీపట్నం పోర్ట్ డిపిఆర్కి ఏపీ మంత్రిమండలి ఆమోదం తెలిపింది. దీంతో 5,835 కోట్లతో 36 నెలల్లో పోర్ట్ నిర్మాణం పూర్తయ్యేందుకు మార్గం సుగమమైంది. చిరు వ్యాపారులకు ప్రయోజనం చేకూర్చే జగనన్న చేదోడు పథకానికి ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక రాష్ట్రంలో భూముల రీసర్వే ప్రాజెక్ట్, కొత్త ఇసుక పాలసీ ఆమోదిస్తూ కేబినెట్ నిర్ణయించింది. విజయనగరం జిల్లా గాజులరేగలో మెడికల్ కాలేజీ ఏర్పాటుకి 80 ఎకరాలు, పాడేరు మెడికల్ కాలేజీకి 35 ఎకరాల భూమి కేటాయించేందుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. నవంబర్ 24న జగనన్న చేదోడు పథకం ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు చేయాల్సిందిగా అధికారులను ఆదేశించారు. జనవరి 1వ తేదీ నుంచి ఇంటింటికి రేషన్ బియ్యం సరఫరాకి ఏర్పాట్లు చేయాలని, ప్రతి బియ్యం బస్తాపై QR code ఉండాలన్నారు సీఎం జగన్. బియ్యం అక్రమ రవాణా అరికట్టేందుకు వాహనాలకు జీపీఎస్ అనుసంధానం చేయించాలంటూ పాడి పరిశ్రమను మరింత బలోపేతం చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోందన్నారు జగన్.
వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రావడానికి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడానికి ప్రజా సంకల్ప యాత్రను ముఖ్య కారణంగా చెప్తారు విశ్లేషకులు. రాష్ట్రంలో అధికార మార్పిడికి ముఖ్య పాత్ర పోషించిన ఈ ఘటన జరిగి సరిగ్గా నేటికి 3 సంవత్సరాలు పూర్తయింది.
రాష్ట్రంలో ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు నాటి ప్రతిపక్ష నేత జగన్ చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర ప్రారంభమై నేటికి సరిగ్గా 3 ఏళ్లు పూర్తయింది. వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయలో తన తండ్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్ద నుంచి 2017 నవంబర్ 6వ తేదీన జగన్ ప్రజా సంకల్పానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్ర చరిత్రనే మలుపు తిప్పిన ఈ పాదయాత్రను జగన్ ఎండనక వాననక 14 నెలల పాటు 13 జిల్లాల్లో సుదీర్ఘంగా కొనసాగించారు. ఇలా కొనసాగిన యాత్ర 2019 జనవరి 9వ తేదీన ఇచ్చాపురంలో ముగిసింది. ఓవైపు ప్రజా సంకల్ప యాత్ర పూర్తయి కొన్ని నెలల వ్యవధిలో ఎన్నికలు రావటం, నాటి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేక భావం ఉండటం జగన్ కలిసొచ్చింది. గత సార్వత్రిక ఎన్నికల్లో ఈ ప్రభావం బాగా కనిపించింది. దీంతో మొన్నటి ఎన్నికల్లో వైసీపీ పార్టీ 151 శాసనసభ, 22 లోక్సభ స్థానాల్లో విజయం సాధించి ఇప్పటివరకు చరిత్రలో లేని విజయాన్ని నమోదు చేసింది. దీంతో గత ఏడాది మే 30వ తేదీన సీఎం పీఠాన్ని జగన్ అధిష్ఠించారు. పదవిలోకి వచ్చిన వెంటనే తనదైన శైలిలో జగన్ దూసుకుపోతున్నారు. నవరత్నాల పథకాల పేరుతో అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి లబ్ధిదారులకు సౌకర్యాలు అందిస్తున్నారు. ఇక దేశంలో ఎక్కడా లేని విధంగా గ్రామ వార్డు సచివాలయాలు ప్రారంభించి దేశానికి ఆదర్శంగా నిలిచారు. రోజు రోజుకి స్థానిక సంస్థలు నీరుగారుస్తున్న ప్రస్తుత తరుణంలో స్థానిక సంస్థల బలోపేతానికి సచివాలయ వ్యవస్థ తీసుకురావడాన్ని సాక్షాత్తు ప్రధాని మోడీ అభినందించారు. త్వరలో ఈ వ్యవస్థ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అమలు పరచాలని ఆ పార్టీ ఆలోచిస్తోంది.
ప్రజా సమస్యలు ప్రత్యక్షంగా తెలుసుకోవడం కోసమే ప్రజా సంకల్ప యాత్ర చేయాల్సి వచ్చిందన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. తాను పాదయాత్ర ప్రారంభించి 3 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలపై సీఎం జగన్ స్పందించారు. సామాన్య ప్రజలకు ప్రభుత్వ ఫలాలు అందించడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, దీనిలో భాగంగానే గత ఏడాదికి పైగా తాము పనిచేస్తున్నామన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
8/7న పెన్షన్ కానుకను మొదలుపెట్టాం. 15/8/2019న వాలంటీర్ సిస్టానికి నాంది పలికాం. 2/10/2009న వార్డ్ సెక్రటేరియట్ వ్యవస్థకు, విలేజ్ సెక్రటేరియట్ వ్యవస్థకు నాంది పలికాం. 4/10/2019న వైఎస్ఆర్ వాహన మిత్ర అనే కార్యక్రమంతో ఆటో డ్రైవర్లకు, సొంత ఆటోలున్న ఆటో డ్రైవర్లకు, టాక్సీ డ్రైవర్లకు తోడుగా నిలిచాం. 10/10/2019న వైఎస్ఆర్ కంటి వెలుగు అని చెప్పి అక్షరాల దాదాపుగా 69 లక్షల మంది పిల్లలకు ఉచితంగా కంటి పరీక్షలు చేయించడం, వాళ్లకు ట్రీట్మెంట్ ఇప్పించే కార్యక్రమానికి కూడా పూర్తి చేశాం.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన ప్రజా సంకల్ప యాత్ర ప్రారంభమై నేటికి సరిగ్గా 3 సంవత్సరాలు పూర్తయింది. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేటి నుంచి 10 రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేసింది. ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడు అన్న పేరుతో 10 రోజుల కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభం చేసింది.
chittoor జిల్లా వ్యాప్తంగా ఈరోజు ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడు కార్యక్రమం నిర్వహించారు వైసీపీ పార్టీ నాయకులు సీఎం జగన్. ప్రజా సంకల్ప యాత్ర పూర్తి చేసి మూడేళ్లు అవుతున్న నేపథ్యంలో ఈరోజు జిల్లా వ్యాప్తంగా పార్టీ కార్యక్రమాలు జరిగాయి. పుంగనూరులో జరిగిన కార్యక్రమంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. పుంగనూరు వచ్చిన ఆయనకు వైసీపీ పార్టీ నాయకులు ఘనస్వాగతం పలికారు. ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి పుంగనూరు బస్టాండ్ సర్కిల్లో ఉన్న దివంగత మహానేత వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేశారు మంత్రి పెద్దిరెడ్డి. అనంతరం పెద్ద ఎత్తున వైసీపీ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో పాదయాత్ర చేపట్టారు. మంత్రి పెద్దిరెడ్డికి మహిళలు ఘనస్వాగతం పలికి కర్పూర హారతులు సమర్పించారు. సీఎం జగన్కి అధికారం తెచ్చిపెట్టడంలో ప్రజా సంకల్పయాత్ర ప్రముఖ పాత్ర పోషించిందని, ఆనాటి హామీలని తాము నెరవేరుస్తున్నామన్నారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇక జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో స్థానిక అధికార పార్టీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పాదయాత్రలు, ర్యాలీలు జరిగాయి.
తాడేపల్లి కరకట్టపై రోడ్డు ప్రమాదానికి గురైన ఓ వాహనదారుడు ఆసుపత్రికి పంపి మానవత్వం చాటుకున్నారు మంత్రులు మేకతోటి సుచరిత, తానేటి వనిత. నిన్న కేబినెట్ సమావేశం హాజరై వస్తున్న నేపథ్యంలో కరకట్టపై ఆటో వాహనదారుని ఢీకొంది. ఈ ప్రమాదంలో దొండపాడుకు చెందిన నరసింహారావు అనే వ్యక్తి తీవ్ర గాయాల పాలయ్యాడు. సరిగ్గా ఇదే సమయానికి మంత్రులు అటువైపుగా వస్తూ ఉండడంతో కారు ఆపిన మంత్రి మేకతోటి సుచరిత, తానేటి వనిత నరసింహారావు పరిస్థితికి చెలించిపోయారు. కారులో ఎక్కించి ఆసుపత్రికి తరలించారు. సరైన సమయానికి ఆసుపత్రికి చేరటంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా నరసింహారావు ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. రాష్ట్ర స్థాయి ఉన్నత పదవుల్లో ఉన్నప్పటికీ దగ్గరుండి తనను ఆసుపత్రికి పంపిన మంత్రులకు నరసింహారావు కృతజ్ఞతలు తెలిపాడు. కేబినెట్ సబ్ కమిటీ సిఫార్సులకు అనుగుణంగా రాష్ట్రంలో మెరుగైన ఇసుక విధానాన్ని అమలు పరుస్తున్నారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కురసాల కన్నబాబు. కేబినెట్లో నిర్ణయించిన పలు అంశాలపై మంత్రి వివరించారు. కేబినెట్ సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా నూతన ఇసుక విధానానికి మంత్రి మండలి ఆమోదం తెలిపిందని, ఇకపై ఆఫ్లైన్లోనే ఇసుక పొందే అవకాశం కల్పిస్తున్నామన్నారు. రాజకీయ జోక్యానికి తావు లేకుండా పారదర్శకంగా నూతన విధానాన్ని అమలు చేస్తామని, రాష్ట్రంలోని ఇసుక రీచ్లను కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు అప్పగించాలని నిర్ణయించామన్నారు మంత్రి. ప్రభుత్వ రంగ సంస్థలు ముందుకు రాకుంటే రాష్ట్రాన్ని మూడు భాగాలుగా చేసి టెండర్లు ఆహ్వానిస్తామన్నారు.
ఇప్పుడున్న ఇసుక విధానాన్ని మార్పు చేస్తూ మెరుగైన ఇసుక విధానం తీసుకురావాలనేది ఇవాళ కేబినెట్ ఆమోదించింది. ఇసుక రీచ్ల వద్ద అమ్మకం ధరని ఫ్రీజ్ చేస్తారు. అంటే ఇసుక రీచ్ దగ్గర ఏ ధర ఉండాలి, తర్వాత డిస్టెన్స్ బట్టి ఆ ప్రాంతానికి సరఫరా చేసినప్పుడు ఆ ప్రాంతంలో ఏ ధరకి అమ్మాలి, అంటే అప్సెట్ ప్రైస్ ఈ ధర మించి అమ్మకూడదనేది ప్రభుత్వం నిర్దేశిస్తుంది. ఒకవేళ ఎవరైనా సరే అధిక ధరకి అమ్మినట్లయితే ఎస్ఈబికి ఫిర్యాదు చేస్తే తక్షణమే చర్యలు తీసుకుంటారు. వినియోగదారులు సొంత వాహనాల్లో కావాలంటే కూడా తీసుకెళ్ళొచ్చు, ఎవరు అభ్యంతర పెట్టరు. ఇంతకుముందు ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకునే విధానం ఉండేది. ఇప్పుడు ఆన్లైన్ విధానం తీసేసి ఆఫ్లైన్లో కూడా పూర్తిగా ఆఫ్లైన్లో కానీ మీకు ఇసుక ఆ రీచ్కి వెళ్ళి నాకు ఇసుక కావాలంటే అక్కడి నుంచి తీసుకెళ్ళొచ్చు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక జాగ్రత్త చర్యల మధ్య పాఠశాలలు పునః ప్రారంభమవ్వటం, రాష్ట్రంలో పలుచోట్ల విద్యా సంస్థలలో కరోనా కేసులు నమోదవుతూ ఉండడంతో ప్రభుత్వం మరింత అప్రమత్తంగా అవుతోంది. పాఠశాల ఆవరణతో పాటు తరగతి గదిలోనూ కోవిడ్ నిబంధనలకు లోబడి జాగ్రత్త చర్యలు తీసుకుంటోంది.
కరోనా నేపథ్యంలో పాఠశాలలు ప్రారంభించాక ప్రభుత్వం అనేక నిబంధనలు విధించింది. ఇప్పటివరకు పాఠశాలలో ప్రారంభమైన విద్యాసంస్థల సమాచారాన్ని ప్రభుత్వం ఎప్పటికప్పుడు తప్పించుకుంటుంది. ముఖ్యంగా ప్రభుత్వం విధించిన నిబంధనలను పాఠశాలలో ఖచ్చితంగా పాటిస్తున్నారు. తరగతి గదిలో విద్యార్థుల మధ్య సామాజిక దూరం పాటించేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఒకేసారి తరగతి గదిలో అందరూ ఉండేలా కాకుండా దశల వారీగా తరగతులు జరుగుతున్నాయి. ఇక పాఠశాలకు వచ్చేటప్పుడు, తరగతులు వింటున్నప్పుడు ప్రత్యేక శానిటేషన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. విద్యార్థులు తరచూ శానిటేషన్ చేసుకోవడంతో పాటు కరోనా వైరస్పై విద్యార్థులను అప్రమత్తం చేస్తున్నారు. ఈ విద్యా సంవత్సరం కోల్పోకుండా ఉండాలంటే ప్రభుత్వ నిబంధనలు పాటిస్తూ తరగతులు నిర్వహించాలని ఇప్పటికే విద్యార్థుల సిలబస్ను తగ్గిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందంటున్నారు ఉపాధ్యాయులు. ప్రభుత్వ నిబంధనలకు లోబడి విద్యార్థులకు తరగతులు నిర్వహిస్తున్నామని, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా తమకు పూర్తిగా సహకరిస్తున్నారన్నారు పలువురు పాఠశాల ఉపాధ్యాయులు.
బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. ప్రజా సంకల్ప యాత్ర ప్రారంభమై 3 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో srikalahasti లో ప్రత్యేక కార్యక్రమాలు. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పాదయాత్ర. కరోనా వైరస్ నేపథ్యంలో ఈ ఏడాది కేదారి గౌరీ వ్రతం ఏకాంతంగా నిర్వహించాలని తీర్మానం. కోవిడ్ నిబంధనల మేరకు నిర్ణయం తీసుకున్నామన్న ఈవో పెద్దిరాజు. srikalahasti పట్టణంలో కొనసాగుతున్న కమిషనర్ శ్రీనివాస్ ఆకస్మిక తనిఖీలు. కొత్తపేట గాండ్ల వీధి, సంత మైదాన ప్రాంతాలను పరిశీలించిన కమిషనర్. ముఖ్యమంత్రి జగన్ ప్రారంభించిన ప్రజా సంకల్ప యాత్రకు సరిగ్గా నేటికి 3 సంవత్సరాలు పూర్తి. ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడు పేరుతో 10 రోజుల ప్రత్యేక కార్యక్రమాలు ప్రారంభించిన వైసీపీ పార్టీ. ముఖ్యమంత్రి జగన్ అధ్యక్షతన సమావేశమైన ఆంధ్రప్రదేశ్ కేబినెట్ జనవరి 1 నుంచి ఇంటింటికి రేషన్ బియ్యం పంపిణీకి ఆమోదం తెలిపిన మంత్రి మండలి. ఇవి ఈనాటి v2 news. తిరిగి రేపటి v2 news మళ్ళీ కలుద్దాం. నమస్కారం.